Hello friends, welcome to my channel Suniitha's natural gardening vlogs. Last వీడియోలో మీకు చెప్పాను కదండి, మా పాప ఒక ముగ్గు, మా తోటికోడలు ఒక ముగ్గు వేశారని. ఇది మా తోటికోడలు వేసిన బయట ముగ్గు, ఇదేమో మా పాప వేసిన ఇంట్లో పైనుంచి చూపించాను కదండి ఆ ముగ్గు అనమాట. చూడండి ఎంత బాగుందో. తర్వాత ఈరోజు సంక్రాంతి పండుగ కదా, ఈరోజు పులిహోర, పొంగలి అవి పెద్దలకి మనం బట్టలు పెట్టుకుంటూ ఈ నైవేద్యాలు చేసుకుంటాం కదా, అవి రెడీ చేస్తున్నాము. అయితే ఈరోజు ఏమేం చేసాము, సంక్రాంతి రోజు మా ఇంట్లో పండుగ ఎలా గడిచింది అనేది ఈ వీడియో అండి. ఫస్ట్ మేము పొంగలి, పులిహోర, ఇంకా చిక్కుడుకాయ టమాటా చేస్తున్నానండి. ఇదేమో పొంగల్లోకి నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించి పెట్టాను పక్కన. అయితే నాకు సగం వంట అయిపోయాక నాకు ఐడియా వచ్చిందనమాట వీడియో చేద్దాం అనేసి, అందుకనే సగం అయిపోయిందనమాట, మ్యాక్సిమం అయిపోయింది. అయిపోయాక నాకు ఐడియా వచ్చి అప్పటికప్పుడు వీడియో తీయమని చెప్పాను. సరస్వతి వీడియో తీస్తున్నారండి. అప్పుడు నేను జుట్టు వేసుకోకుండా అలా ముడి వేసుకొని వంట చేస్తున్నానని, అక్క వీడియో తీస్తున్నాను కదా కొంచెం జుట్టు నీట్గా వేసుకో అని చెప్పేసరికి <laughs> మళ్ళీ ఆలోచిస్తున్నాను. ఇంకా ఇక్కడ మన ఇంట్లో అన్ని అన్ని వస్తువులు, అన్ని వంట సామాన్లు అవన్నీ ఉంటాయి కదండి. ఇప్పుడు మనం ఒక దగ్గర ఇప్పుడు కంటిన్యూగా ఒక ఇల్లు కాపురం అనేది ఉన్నప్పుడు ఆ ఇంట్లో ప్రతి ఒక్కటి చేతి కింద ఉంటాయి కాబట్టి ఈజీగా అందుతాయి. ఇప్పుడు నాకు నా పరిస్థితి ఏంటంటే ప్రతి ఒక్కటి ఎత్తుక్కోవాల్సి వస్తుంది. అలా ఎత్తుక్కుంటూ కానీ చాలా హ్యాపీగా అసలు ఈ సంక్రాంతి పండగ ఈ ఫోర్ ఫైవ్ డేస్ అయితే మేము చాలా ఎంజాయ్ చేస్తాం. ఎప్పుడూ ఇలా చేయలేదు అని అనిపించేలాగా ఈ సంవత్సరం అయితే నేను అనుకున్నవన్నీ జరిగాయండి. ఏంటంటే నేను అనుకునింది ఈ మూడు రోజులు ఈ కలుగోలమ్మ జాతర చాలా అంగరంగ వైభవంగా జరుగుతుందండి ప్రతి ఇయర్. దసరా కూడా జరుగుతుంది, కానీ దసరా కన్నా సంక్రాంతికి కొంచెం ఎక్కువ బాగా జరుగుతుంది అని విన్నాను. అందుకని సంక్రాంతి పండగకి స్పెషల్గా నేను నిన్న భోగి రోజు వీడియోలో నేను నైట్ మేము జాతరకి వెళ్ళామని చూపించాను కదండి. ఈరోజు ఇంకా చాలా అమ్మవారిని ఊరేగిస్తారండి. అసలు ఎంత బాగుంటుందో అసలు చూసి మీరే అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటారని కోరుకుంటున్నాను. ఇంకా ప్రస్తుతం ఇది మధ్యాహ్నం అండి. మధ్యాహ్నం వంటలో ఇప్పుడు చేస్తున్నాను కదా. ఇప్పుడు ఏంటంటే చిక్కుడుకాయ టమాటా చేస్తున్నాను. ఆల్రెడీ చిక్కుడుకాయలు ఉడకబెట్టేసి పెట్టేశాను. అయితే చిక్కు దీంట్లో టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి కొంచెం ఉప్పు వేసి మగ్గనిస్తాను అనమాట. అంటే నేను సేఫ్టీ సేఫ్ సైడ్ ఏంటంటే మా వారు ఏం చేశారు, ఇండక్షన్ స్టవ్ దాని మీదకి కావాల్సిన వంట చేసుకునేది బాండలు ఒకటి, రైస్ కుక్కర్ ఒకటి, అవి శంషాబాద్లో ఉంటే పట్టుకొచ్చేసాము, తీసుకొచ్చామన్నమాట. అయితే ఇప్పుడు మూడు పొయ్యిల మీద జరుగుతుంది. ఫస్ట్ నేను చూపించింది మా తోటికోడలు బయట పులిహోరకి ప్రిపేర్ చేస్తుంది, లోపల నేనేమో చిక్కుడుకాయ టమాటా చేసి పొంగలి పొంగలి ఒక పొయ్యి మీద, చిక్కుడుకాయ టమాటా ఒక పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఈ చిక్కుడుకాయలు నేను ఊరు నుంచి అది హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు శంషాబాద్లో ఈ స్టవ్ ఇవన్నీ తెచ్చుకునేటప్పుడు అక్కడ మన ఫామ్లో చిక్కుడుకాయలు, టమాటాలు, వంకాయలు మన ఫామ్లో నేను షార్ట్స్లో పెట్టానండి. ఆ రోజు బయలుదేరే రోజు అక్కడ అవన్నీ కోసుకొని తీసుకొని వచ్చాను అనమాట. అవి సంక్రాంతి రోజుకి మాకు టెన్ మెంబర్స్కి వంట అయితే సరిపోయిందండి. అంత వచ్చింది, అంత వంట అయితే అయ్యిందనమాట. చూడండి ఫైనల్గా పొంగలి నేతిలో వేయించిన జీ జీడిపప్పు కిస్మిస్తో ఎంత కలర్ఫుల్గా ఉందో. నైట్ మేము వెళ్ళిన జాతర చూడాలండి, కావలి వడ్డిపాలెంలో చాలా బాగా జాతర అయింది. ఈ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. అయితే దాని గురించిన సపరేట్గా దాని ఆ ఊరేగింపుకి అసలైన కారణం, అక్కడికి అక్కడే ఎందుకు ఊరేగిస్తారు అనేది రీజన్ నేను తెలుసుకున్నానండి. అదంతా కూడా మీరు ఒక వీడియో లాంగ్ వీడియో చేసి సపరేట్గా ఆ కలుగోలమ్మ విశిష్టత, కలుగోలమ్మ దేవాలయం గురించి అన్నీ నేను తెలుసుకున్నాను. తెలుసుకుని పూర్తిగా తెలుసుకుని మీకు ఒక వీడియో చేసి పెడతాను, తప్పకుండా చూడండి. ఈరోజైతే మేము చేసిన వంటలు అవన్నీ పెట్టుకుని పెద్దలకి పెట్టుకుంటారు కదా, ఉగాదికి పెట్టుకుంటారు, సంక్రాంతికి కూడా పెట్టుకుంటారు. అలా ఈరోజు మేము చేసిన వంటలు ఏమేమైతే చేసామో అవి పెట్టుకున్నాము. మన శివయ్య దగ్గర చూడండి ఆ పువ్వులు కూడా ఇంట్లో మన ఇంట్లో కింద పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయండి. టెన్ ఇయర్స్ అయింది అవి వేసి. ఇక్కడికి వస్తే మటుకు పూలకి అసలు కొదువు లేదనమాట, అంత బాగా పూస్తాయి. మొత్తానికి ఈరోజైతే పెద్దలకి పెట్టుకున్నాము, దేవుడి దగ్గర దీపారాధన అయిపోయింది. ఇంకా అందరం కూడా సరదాగా కూర్చొని భోంచేసాము. తర్వాత సరదాగా అలా బయటకు వచ్చి చూసేసరికి పక్కన మా ఇంటి గోడకి పక్కన పాము వెళ్తూ ఉందండి. ఇంకా చూసైతే మాకు భయం అయితే వేయలేదు, కానీ నేను సరస్వతి వెళ్ళాము, వీడియో తీద్దాము, వీడియో క్లిప్పింగ్ తీద్దామని దాని వెంబట పరిగెత్తామన్నమాట. మేము వెళ్ళేసరికి అది రోడ్డు దాటుకొని వెళ్ళిపోయింది. అంతకుముందు అయితే పామును చూస్తే అక్కడ చూస్తే ఇక్కడ చాలా భయపడిపోయి దూరంగా వెళ్ళిపోయేదాన్నండి. ఎప్పుడైతే నేను ఈ ప్రకృతిలోకి ఎంటర్ అయ్యానో, అంటే నాకు చాలామంది వీడియోలో కూడా చూశాను పాముల గురించి చెప్పినప్పుడు, పాములు ఎందుకు వస్తాయా, వాటి ప్లేస్కి మనం వెళ్ళాం కాబట్టి అక్కడ తిరుగుతూ ఉంటాయి, మనం వాటి జోలికి వెళ్ళినంతసేపు అవి మనల్ని ఏమీ చేయవు అని తెలుసుకున్నాను అనమాట. అప్పటి నుంచి ఇంకా పాములు వచ్చినా అంత భయపడకుండా అయితే సేఫ్గా సేఫ్గా ఒక పక్క చూసుకుంటూ భయపడకుండా అయితే నేను వీడియో తీయాలనే చూస్తాను మ్యాక్సిమం అయితే. ఈసారి ట్రిప్లో అయితే అన్నీ అనుకోని విధంగా అనుకోనివన్నీ, ఇప్పుడు ఒక పామును చూడడమే కానీ డైరెక్ట్గా అలా ఇలా వీటిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరు అంటారు, గ గచ్చకాయలాట అంటారు, మీరేమంటారో మరి నాకు తెలీదు, నాకైతే ఇది ఈ పేరే తెలుసు, గచ్చకాయలు అని అంటారు కదా. ఆ ఆట చిన్నప్పటిది. సరస్వతి అక్కడ పాము పక్కకి వెళ్ళిందని చెప్పాను కదా, అది కంకర గుట్టల మధ్యలో పక్కకి వెళ్ళిందనమాట. ఆ కంకరకాయలు చూసి గుర్తొచ్చిందంట, అక్క ఈ ఆట ఆడదామా అని అంటే ఇంకా సరేలే తీసుకురా, ఒక షార్ట్లో కూడా మీకు పెట్టాను కదా ఆగిపో బాల్యమా అని, అది నాకు బాగా సెట్ అయిందనమాట. అంటే చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, అది గుర్తొచ్చిందనమాట. ఇంకా చాలా ఆటలు ఉన్నాయి కానీ ఇంక ఇది ఒక్కటే ఆడాము. ఇంకా పిల్లలందరూ కూడా సరదాగా బయటికి వెళ్ళేసరికి మేము ముగ్గురమే ఉన్నాము. అక్క, నేను, సరస్వతి ముగ్గురే ఉన్నాం కాబట్టి ముగ్గురం సరదాగా కొంతసేపు ఆడుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి జామకాయలు ఇంట్లో ఉన్నాయి, మొన్న కోపిచ్చాను నిన్నానంటే లేదు లేదు నా చేతులతో నేను కోసుకోవాలి అని చెప్పి అలా ఎక్కి కోసుకునిందనమాట జామకాయలు. చాలా జామకాయలు ఉన్నాయండి, అర్థం కావట్లేదు మీకు కనిపిస్తున్నాయో కనిపించలేదో. చాలా వందల జామకాయలు అయితే ఉన్నాయి చూడండి. మొన్న ఒకరోజు ప ప్యారెట్ చిలుకని చూపించాను కదా, మళ్ళీ ఈరోజు చూడండి చెట్టు పైకి వచ్చి అవి నాటు విత్తనం అనమాట. ఈ ఆకు ఎర్రగా వస్తున్న ఆకు, ఈ ఆకు చెట్టు నాటు జామకాయ. నాటు జామకాయ అంటే ఇష్టమో లేకపోతే స్వీట్ ఎక్కువ ఉంటుందో అర్థం కాలేదు కానీ అంటే మన దాకా రావట్లేదు అవైతే. ఈ పెద్ద చెట్టుకైతే చాలా ఉన్నాయి కానీ వీటికి కొన్ని ఉన్నాయి. ఆ కొన్నిట్లో కూడా ఇట్లా కొట్టేస్తుంది. ఎంత బాగా కూర్చొని తింటుందో అసలు, ఎంతసేపు కూర్చునిందో, కాయ తినిందో, తిన్నంతసేపు తీసాను అనమాట వీడియో. చూడండి ఆకుల మధ్యలోంచి కూడా చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుందా ఎంత బాగా కూర్చొని తింటుందో అసలు. చాలా బాగా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి ఎవరన్నా చూస్తే. నాకైతే చాలా మనసుకు హాయిగా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ చీకటి నైట్ అయిపోయిందనమాట. ఇది రెండో రోజు సంక్రాంతి రోజు జాతరకి వెళ్ళాము. ఆ రోజు అయితే ఇసుకేస్తే సందు రాలలేదనమాట, అంత గ్యాప్ లేదనమాట. అంత గ్యాప్లో కూడా ఇంకా మేము జాతర అంటే ఇంక వచ్చిందే వీటి కోసం కదా. ఈ పండగ మూడు రోజులు జాతరకు రావాలి ఖచ్చితంగా. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ ఉందండి. టెంపుల్లో అర్చన చేయించుకొని కొంతసేపు అక్కడ కూర్చొని, అంటే అది నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా రమేష్ అన్నయ్య అని, వాళ్ళ ఫ్యామిలీ అనమాట వీళ్ళంతా. ఆ గుడి వాళ్ళే కట్టించారు. అక్కడ పూజలు కూడా వాళ్ళు ఆధ్వర్యంలోనే నిర్వహిస్తారనమాట. ఇక్కడ ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి అర్చనలు, జాతరలు వీళ్ళకి కూడా సపరేట్గా ఉంటాయి. అప్పుడు నేను వెళ్ళినప్పుడు మళ్ళీ మీకు తీసి చూపిస్తానండి వీడియో. ఇంకా నెక్స్ట్ చూడండి అర్చన చేయించుకుందామని ఇలా బ్రహ్మేంద్ర స్వామి టెంపుల్లోకి వెళ్ళాము. ఇంకా అమ్మవారు వచ్చేటప్పటికి కొంచెం టైం పడుతుందనేసి ఇంక ఈలోపు అర్చన చేయించుకొని, ఇదిగోండి మా తోటికోడళ్ళు అందరూ, మా చెల్లెళ్ళు, మా తోటికోడళ్ళు అందరు కలిసి ఇలా ఫోటో సరదాగా తీసుకున్న తీసుకొని బయటకు వస్తున్నాము. అయితే ఇక్కడ మీరు చూస్తున్న ఈ సారె అనమాట. సారె ఈ గుర్రాలు ఇవి చూస్తున్నారు కదా, ఇవి వెళ్ళి కలుగోలమ్మ దేవాలయంలో నుంచి ఆ అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొని వస్తారనమాట. అయితే తీసుకొని వచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ నేల మీద పెట్టకుండా, అంటే ఒక ఏడు ఏడు గ్రూప్స్ ఉన్నాయన్నమాట ఆ కావలి పట్టణ ఆ ఏరియాకి. కింద నేలకు ఆనించకుండా అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఊరేగించాలన్నమాట.
ఇలా మేళతాళాలతో ట్వంటీ ఫోర్ అవర్స్ ఊరేగించి, ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఇప్పుడు సంక్రాంతి పండుగ రోజు నైట్ తీస్తే మళ్ళీ కనుమ రోజు నైట్ మళ్ళీ కలుగోలమ్మ దేవాలయానికి వెళ్ళాలన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే త్రీ డేస్ నేను ఈ జాతర కోసమే వచ్చా కాబట్టి ఈ ఖచ్చితంగా మొత్తం మీకు చూడాలి, చూపియాలి అనే ఉద్దేశంతో మేము నేను వీడియో తీశాను. చూడండి ఇలా వెళ్తాయి అన్నమాట డ్యాన్స్ నాట్యం చేసుకుంటూ. కానీ చాలా అసలు ఎంత బాగా అనిపించిందంటే ఈసారి ఎంత ఉన్నంత హ్యాపీ నేను ఏ సంక్రాంతికి లేనండి, అంత హ్యాపీ. అన్నీ నేను అనుకున్నవి అయితే జరిగాయి. ఇలా వీళ్ళు ముగ్గురు వెళ్ళి గంగమ్మ దేవాలయం చుట్టూరు ఇదంతా తిరిగేసి తీసుకొని వెళ్తాయి అన్నమాట. చూడండి అందులో ఇదొక ఆచారం చూడండి, మళ్ళీ నెక్స్ట్ మీకు చూపిస్తాను. ఇవి ఇలా కొట్టుకుంటారు కదండి, ఏమంటారు పోతురాజులు కొట్టుకుంటారు కదా, దాంతో అదొక ఆచారం అన్నమాట. దాని గురించి ప్రత్యేకించి వీడియో మొత్తం అలా ఎందుకు చేస్తారు, ఇలా ఎందుకు, ఇలా మొత్తము డ్యాన్స్లు వేసుకుంటూ ఇది ఎక్కడికి వెళ్తుంది, ఇవన్నీ కూడా నేను ప్రత్యేకించి ఒక వీడియో తీస్తానండి. చూడండి ఇలా మన ఇంటి ముందు నుంచి మన వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి ముందు నుంచి వెళ్తున్నాయి. అంటే వీళ్ళు వెళ్ళి తీసుకొస్తారు అమ్మవారిని. ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి వీటి గురించి బాగా తెలుసుంటుంది. తెలియని వాళ్ళ గురించి, ఇలా తిరునాళ్ళు జాతరలు జరగని వాళ్ళ గురించి నేను ఈ వీడియో చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగుంది అసలు, ఎంత జనాలు ఉన్నారో. నైట్ ఏ టైం లెవెన్ అయింది ఆ రోజు, లెవెన్ వన్ దాకా ఇలానే ఉందన్నమాట. ఎక్కడెక్కడ హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడ ఈ ఊరు వాళ్ళు ఎంతమంది ఎక్కడ ఏరియాలో ఉంటారో ఖచ్చితంగా ఈ పండగ రోజు వస్తారనమాట. చూడండి ఇలా సారె, ఈ సారె తీసుకొని వచ్చి అమ్మవారిని తీసుకొని వస్తారనమాట. ఈ గుడికి సంబంధించి ఇవన్నీ వీడియో నేను స్టోరీ చెప్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. నేను అందుకే సపరేట్గా ఒక వీడియో చేసి పెడతానండి. చూడండి ఇలా నార్మల్గా ఉండేవాళ్ళు కూడా ఇలా చేయొచ్చు అనమాట. అంటే అది కొంతమంది ఈ పని అయితే ఈ ఇలా ఇన్ని చేస్తాను ఈ పని అలా మొక్కుకుంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా చేస్తారు. చూడండి నార్మల్ పర్సన్స్ కూడా చాలామంది. అసలు చూడండి ఎంత బాగా అనిపిస్తుందో అసలు. వెనకాల సైడు ఇక్కడ ఇదంతా కూడా ఈ చుట్టూరు, ఇక్కడేమో గంగమ్మ దేవాలయము, లోపల అంకమ్మ దేవాలయం ఉందన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను. ఈసారి అయితే నాకైతే కన్నుల పండుగగా అసలు నాలుగు రోజులు ఉంటే, అంటే ఒక వన్ వీక్ ఉన్నాము, వన్ వీక్లో నాలుగు రోజులు ఉంటే నాలుగు రోజులు మూడు రోజులు తిరునాళ్ళకి వెళ్ళాము, ఒక రోజేమో శివాలయానికి వెళ్ళాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ మీకు పోస్ట్ చేస్తాను. ముక్కనుమ రోజు వెళ్ళాము, ఇది మటుకు పండగ రోజు అనమాట. చూడండి ఎంత బాగా చేస్తున్నారు అసలు. నొప్పులు తగలవా అంటే తగులుతాయనే చెప్తున్నారు. చూడండి ఎంత సింక్లో అసలు ఎలా చేస్తున్నారో.
మీరు కూడా చూసి చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఈ బ్రహ్మంగారి దేవాలయంలో కానుకలు అనమాట. ఇవన్నీ లెక్కబెట్టి పూజారికి ఇవ్వాలన్నమాట. అయితే ఎంత వచ్చింది అని అనేసి ఇవన్నీ లెక్క పెడుతున్నాము. చూడండి, వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమ్మ దేవాలయం అన్నమాట. కావల్ కావలి సిటీలో నడిబొడ్డున ఉందన్నమాట. ఇంకోండి, నేను, మా అక్క, చెల్లి, ఆ బ్లూ శారీ ఉన్నామే రమేష్ అన్నయ్య ఇక్కడ ఇవన్నీ మెయింటైన్ చేస్తారన్నాను కదా, వాళ్ళ వైఫ్ అనమాట, వదినవుతారు. చూడండి, ఇవన్నీ లెక్క పెట్టాము. ఈలోపు ట్వెల్వ్ అయింది. అమ్మవారు వస్తున్నారు చూడండి. ఇప్పుడు ఇందాక చూపించాను కదా గుర్రాలు, సారే ఇవన్నీ తీసుకొని వెళ్ళారు అనని. ఆ సారె పెట్టుకొని మళ్ళీ అక్కడ పొంగళ్ళు పెట్టుకొని అమ్మవారిని మన ఈ కావలి ఈ సిటీలోకి, ఈ ఒడ్డిపాలెం ఇదంతా కూడా ఈ పాలాలన్నీ నాలుగైదు ఉన్నాయి, అవన్నీ తిరుక్కొని ట్వంటీ ఫోర్ అవర్స్కి మళ్ళీ తన స్థానానికి తను వెళ్తారనమాట. అది కూడా మీకు చూపిస్తాను. ఈ రోజు వరకు అయితే ఈ మనకి ఇంట్లో ఏం చేసాము, నైటు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఏం చేశాను ఈ అనేది ఈ వీడియో చూపించానండి. చూడండి ఇంకా దగ్గర నుంచి ఇప్పుడు ఇంకా ఇక్కడ డ్యాన్స్ వేస్తారండి. చాలా బాగా అనిపించింది అసలు. నేనైతే ఈ సంవత్సరం అయితే చాలా బ్లెస్డ్గా అనిపిస్తున్నానండి. లాస్ట్ టైం వచ్చాను, లాస్ట్ సంక్రాంతికి వచ్చినప్పుడు ఓన్లీ ఈ ఒక్కరోజు అంటే పండగ రోజు ఒక్కరోజు వచ్చాను. మూడు రోజులు ఉంటుంది రమ్మంటే కూడా నేను రాలేదు. ఆ ఒక్కరోజు చూశానండి. అప్పటి నుంచి నాకు ఈ దేవాలయం, ఈ తిరునాళ్ళ జాతర ఖచ్చితంగా చూడాలనేసి ఈ సంవత్సరం వచ్చాను. చూడండి ఎంత బందోబస్తు, పోలీసులు, ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది టైము. ఆ టైంలో ఎంత బాగా అసలు ఏ గొడవలు ఏమీ రాకుండా అలా మెయింటైన్ చేస్తారనమాట. చూడండి అలా పక్కకు ఒరిగింది కదా అమ్మవారు, అదేంటంటే మనుషులతో ఎత్తించుకొని వస్తారనమాట. ఒక ట్వంటీ టు థర్టీ మెంబర్స్ ఉంటారు. ఆ ట్వంటీ థర్టీ ఏడు బ్యాచ్లు ఉంటారు. ఆ ఏడు బ్యాచ్లు మార్చుకుంటూ మార్చుకుంటూ ట్వంటీ ఫోర్ అవర్ చూడండి పక్కకు ఒరుగుతుంది కానీ మనకు భయ కొత్తగా చూసే వాళ్ళకి భయం వేస్తుంది, కానీ ఏం ప్రాబ్లం లేదండి. కలుగోలమ్మ దేవాలయం, కలుగోలమ్మ అమ్మవారు చాలా విశిష్టత ఉందండి. అది తెలుసుకున్నాకైతే నాకైతే ఈ దేవాలయం గురించి, ఈ అమ్మవారి గురించి చెప్పాలని నేను అనుకుంటున్నాను. క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా నేను ఒక వీడియో చేసి మీకు పెడతాను. చూడండి, దగ్గర నుంచి చూసి ఆశీర్వాదం తీసుకుంటారని కోరుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత కళగా ఉంటుందో. ఇప్పుడు ఇంకొకటి కూడా అండి, ఇప్పుడు ఆ దేవాలయానికి చుట్టూరు, ఇప్పుడు గంగాల గంగమ్మ అమ్మవారు అంకమ్మ దేవాలయానికి చుట్టూరు తిప్పుకొని ఒక రౌండ్ ఇలా తిప్పుకొని తీసుకొని వెళ్ళి ఒక దగ్గర ఆపుతారు మధ్యలో. అయితే వీటన్నిటి గురించి ప్రత్యేకించి చెప్తానండి. ఇదిగోండి ఇక్కడ ఢీ షోలో ఉన్న వాళ్ళంతా వచ్చి డ్యాన్స్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. కరెక్ట్ అమ్మవారు అక్కడికి వెళ్ళేసరికి అమ్మవారు పాట పెట్టారు, పాట పెట్టి డ్యాన్స్ వేశారు. అసలు చాలా ఆ అమ్మవారికి ఆ పాటకి నాకైతే ఈ సంవత్సరం ఇది చాలు అన్నంత అయితే హ్యాపీ అనిపించింది. ఇంతకన్నా పెద్ద పెద్ద కోరికలు నాకైతే ఉండవండి. ప్రకృతి, అమ్మవారు, ప్రకృతి ఇలాంటివే ఉంటాయి నాకు. చిన్న చిన్న కోరికలే ఉంటాయి. మీరు కూడా ఈ వీడియో చూసి ఆనందించారని కోరుకుంటున్నానండి. అమ్మవారు ఈరోజు సంక్రాంతి పండుగ రోజు వెళ్ళారు కదా, మళ్ళీ కనుమ రోజు ఆ ఊరంతా తిరిగేసి ట్వంటీ ఫోర్ అవర్స్ నిద్ర కూడా పోరండి. ఏడు బ్యాచ్లుగా షిఫ్ట్ అయ్యి తిప్పుతారని చెప్పాను కదా. అది అయిపోయాక మళ్ళీ రేపు కనుమ రోజు వీడియోలో నేను చూపిస్తానండి. నెక్స్ట్ వీడియోలో రే మళ్ళీ ఈరోజు ఇట్లా ఉంది కదా, రేపు మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ అమ్మవారి స్థానానికి అమ్మవారు వెళ్ళేదాకా మీకు వీడియో చూపిద్దామని ఈరోజు ఈసారి అయితే ఫిక్స్ అయ్యానండి. చూడండి ఎంతమంది జనాలు, పన్నెండు పైన అవుతుంది, పన్నెండు పన్నెండున్నర అవుతుంది. అంత పవర్ఫుల్ దేవుడు అమ్మవారు. చూడండి నేను చాలా దూరంలో ఉన్నాను. ఈ టెన్ ఎక్స్లో పెట్టేసరికి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. అమ్మవారి పాట పెట్టి డ్యాన్స్ వేస్తున్నారనమాట. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. చూసి తరిస్తారని నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజను. నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అందరికీ అన్ని జాతరల గురించి, అన్ని తిరునాళ్ళ గురించి, తిరునాళ్ళ అంటారండి, తిరునాళ్ళ గురించి తెలియదు కాబట్టి తెలిసి ఇష్టం ఉన్నోళ్ళు చూస్తారు, తెలిసిన వాళ్ళు తె తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, తెలిసిన వాళ్ళు చూసి ఎంజాయ్ చేస్తారు మళ్ళీ వీడియోలో అని చెప్పి నేను ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ అండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇది సంక్రాంతి పండుగ రోజు మేము చేసిన పనులు, మేము వెళ్ళిన జాతర, ఇదంతా చూసి ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఆ కలుగోలమ్మ దీవెనలు మీపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.